వాక్యం చెప్పాడు, కానీ బాధ్యత ఎవరికి ఉండాలి? ఇప్పుడు మనకి శ్రద్ధ ఉంటే దేవుడు సహాయం చేస్తాడు. నీకు శ్రద్ధ లేకపోతే ఏం చేస్తాడు సహాయం? నీకు శ్రద్ధ లేకపోతే ఎలా చేస్తాడు? మీలో బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఎంతమందో వాళ్ళందరూ చేతులు ఎత్తండి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఇందాక క్రిస్మస్ పాటలు పాడిన అందరూ చేతులు ఎత్తండి. అదే పాటలు పాడారు ఇందాక క్రిస్మస్ పాటలు పాడారు అందరు చేతులు ఎత్తండి. మీరు పాడలేదా? ఇక్కడ ఎవరు పాడలేదా? పాడారు కదా, ఎంత చక్కగా పాడారు. అంటే ఇంక మొత్తానికి ప్రభువు వైపు మాత్రం తిరగల హృదయం. మన దేవుడు పాటల ద్వారా, పెదాలతో వచ్చే స్తుతుల ద్వారా మహిమ పొందుకునేవాడా? మన బ్రతుకులో నీతుంటే మహిమ పొందుకునేవాడా? యెషయా అన్నాడు, వీరి పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వీరి హృదయం ఎల్లప్పుడూ నాకు దూరంగా ఉన్నది. దాన్ని దేవుడు ఎప్పుడు ఇష్టపడడమ్మా. మీ బ్రతుకులు ఎప్పుడైతే దేవుడికి అంకితం అవుతాయో, ఎప్పుడైతే రోషం కలిగి పది మందికి కూడా నా నీతిని చూపించి ప్రభువు నామం ఘనపరుస్తానికి సిద్ధంగా ఉంటావో, అప్పుడు ఆయనకి ఏమొచ్చింది? ఘనత వచ్చింది. యోసేపు దేవుణ్ణి ఎరగని ఐగుప్త దేశంలో బతికాడు. ఎవరు? యోసేపు. అక్కడ ఆయన పనిచేసిన ఇక్కడ యవనస్తులందరూ పోకిరి మాటలు, రకరకాల చెడు కోరికలతో ఆయన కళ్ళ ముందరున్నప్పుడు యోసేపు చూసి ఏమన్నారు తెలుసా? నీ దేవుడే నిజమైన దేవుడు. అలా బతుకుతున్నాం మనం కదా. స్త్రీల్లో ఎస్తేరు దేవుడు ఘనత తెచ్చిందా చెప్పండి? చెప్పాను ఇందాక రిబ్కా గురించి చెప్పాను. ఆ తర్వాత రూతు గురించి మనం ఆలోచించిన వీరందరూ కూడా ప్రభునామాన్ని ఏం చేశారు? ఘనపరిచారు. దేవుణ్ణి ప్రేమించే వాడికి లోకం మీద ఇంట్రెస్ట్ ఉండదు. టైంపాస్ కోసం సీరియల్ చూద్దాం, సినిమాలు చూద్దాం, లేకపోతే పబ్జీలు గేమ్స్ ఏదో ఒకటి ఆడదాం, లేకపోతే టిక్ టాక్లో ఏదో వస్తుంది కదా చూద్దాం. మన చెడగొడదు తెలుసా, సాతాను గాడికి సమయం తక్కువగా ఉంది. అందుకే టెక్నాలజీలు ఇప్పుడు ఎన్ని పెంచాడు చూడండి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, అది మంచిగా ఉపయోగించుకోవచ్చా లేదా? దేవుడు ఏదైనా మంచికే ఇస్తాడు. కానీ సాతాను గాడు ఏం చేశాడు? నువ్వు సెల్లో ఏం చూస్తున్నావో ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేయగల అర్థమైపోయింది. నువ్వు చూసే వస్తాయి. నువ్వు ఇంట్రెస్ట్ దేని మీద పెట్టావో మొత్తం అయ్యే ఓపెన్ అవుతాయి. గూగుల్లో కూడా ఒక్కసారి ఓపెన్ చేసావు అనుకో, నువ్వు ఏం టైప్ చేస్తున్నావు, ఏం మెసేజ్లు ఇస్తున్నావు, ఏం కోరుకుంటున్నావు, దేన్ని ఆశిస్తున్నావు, ఏం చూస్తాను ఆత్రపడుతున్నావు, గూగుల్లో ఒక్కసారి ఓపెన్ చేసి చూసావు అనుకో, నువ్వు చూసినే వస్తాయి.
వారికి సమయం తక్కువ ఉంది. అందుకే వాడి టార్గెట్ ఏంటి చెప్పనా? ఇప్పుడు ఒక విషయం చెప్తాను. యేసుక్రీస్తు ప్రభు వారు చిన్నప్పుడు మనల్ని కంటికి రెప్పలా కాపాడాడు లేదా? అందుకే అంటాడు, తల్లి గర్భములో తొమ్మిది నెలలు నిండేదాకా కంటికి రెప్పలా కాపాడింది ఆయన. బయటకు వచ్చిన తర్వాత ఎన్నో ప్రమాదాలు తప్పించి పెంచి పెద్ద చేసింది కూడా ఆయనే. ఒకసారి ఆలోచించండి, నా జీవితాల్లో ఏ ప్రమాదం లేకుండా నేను బ్రతికాను వాళ్ళ చేతులు ఎత్తండి పైకి. ఏ ప్రమాదం లేకుండా నేను బ్రతికాను వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. అంటే ప్రమాదాలు వచ్చాయి, దేవుడు ఏం చేశాడు? ఎందుకని? ఎలా చూడాలని కాపాడాడు? సినిమాల పిచ్చితో ఉండిపోయేవారుగా, టిక్ టాకుల పిచ్చితో ఉండిపోయేవారుగా, వ్యభిచార కోరికలతో ఉండిపోయేలా, జారత్వపు మనసుతో ఉండిపోయేలాగా, యవ్వన ప్రాయములో బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అని కామ విలాసాలతో నిండిపోయేవారు ఉండేలా మనకిచ్చాడా? కాపాడాడటవా? అండ్ నా పిల్లలు ఇలా ఉండాలని కాపాడా? ఒకవేళ అలా ఉండేలా కాపాడలేక సోదోమ గోమోరను కూడా దేవుడు ఏం చేశాడు? ఫస్ట్ కాపాడాడు. తర్వాత ఏం చేశాడు చెప్పండి అందరూ? సోదోమ గొమొర్రా చిన్న పిల్లల కానించి యవ్వనస్తుల కానించి పెద్దల దాకా ఏమంటే దేవదూతలు వచ్చారు అక్కడికి. ఎవరు దేవదూతలు? ఎవరంట? పురుషులు. ఎవరు? వాళ్ళు ఏమన్నారు? లోతు, నీ ఇంటికి వచ్చింది ఎవరు? మాకు వాళ్ళని మేము కూడాలి. ఎంత ఘోరం అది. వచ్చింది పురుషులు. అంటే కామంతో కళ్ళు. అప్పుడప్పుడు యవనస్తులు కూడా తల్లిదండ్రుల మాట లెక్క చేయరు కదా, అవునా కదా? చాలామంది లెక్క చేయరు. ఎందుకని? అప్పటికే హృదయం ఏం చేయింది? ఒకసారి సాతానుగాడు నిన్ను ఉపయోగించుకున్నాడంటే నువ్వు నీ హృదయము ఏమైపోతుంది తెలుసా? పాడైపోతుంది. కామ వికార చేష్టలతో, మోహపు చూపులతో, గర్వంతో, అహంకారంతో, మలినమైన ఆలోచనతో పాడైపోయేటప్పుడు మన పెద్దల విలువ తెలిసిద్దా? తల్లిదండ్రుల విలువ తెలిసిద్దా మనకు? చెప్పాలి. ఏమ్మా, హృదయం చెడిపోతే తల్లిదండ్రుల విలువ తెలిసిద్దా? మన సోషల్ మీడియా ఒక న్యూస్ వచ్చింది, ఒరే ఎప్పుడు గేమ్స్ ఆట, వాడికి ఎంత అనుకున్నావు? పదేళ్ళ పిల్లోడు. ఎంత? పదేళ్ళ పిల్లోడు. ఒరే ఎంత రెండు గంటలు ఏందిరా ఇప్పుడు వరకు గేమ్స్ ఆడుతున్నాడు అని తల్లి సెల్ ఫోన్ లాక్కోలేదు. రోకల బండి తీసుకుని తల మీద ఒక్కడు వేసాడు. వేసి మళ్ళీ ఏం చేస్తున్నాడు? మళ్ళీ గేమ్ ఆడుతున్నాడు. మో ఎంత ఘోరంగా సాతానుగాడు ప్రభావం ఎలా పనిచేస్తుంది చూసావా? వాడి నెట్వర్క్ ఎక్కువ.